హలో గాయస్, మరొక మంచి టెంపుల్ వీడియోతో మీ ముందుకి. అదేనండి సింగరకొండ ఆంజనేయ స్వామి తిరునాల. ప్రకాశం జిల్లా అద్దంకి మండలం సింగరకొండలో ఈ తిరునాల అయితే జరుగుతుంది. గుంటూరు నుంచి దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల వరకు అయితే ఈ తిరునాల జరుగుతుంది. ఇక్కడికి ఆటోల్లో బస్సుల్లో వెళ్ళడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి బైక్ లేదా కారులోనే వెళ్ళడం సేఫ్ అని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. మనకు శివరాత్రి అయిపోయిన తర్వాత వచ్చే మరొక పెద్ద తిరునాల ఆంజనేయ స్వామి తిరునాల. తిరునాల అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది అన్నదానం, ప్రభలు, రికార్డింగ్ డ్యాన్సులు. ఇక్కడ అన్నదానం విషయంలో మాత్రం నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా అన్నదానం అయితే జరుగుతుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఏ కులానికి సంబంధించి ఆ కులం వారు సత్రాలు అయితే నిర్మించుకోవడం జరిగింది. ఈ సత్రాల్లో అర్ధరాత్రి 2-3 గంటల వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎంచక్కగా తిరునాల మొత్తం తిరిగి తిరిగి వచ్చి అన్నదానం చేసుకొని, కావాలంటే కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఇదొక మంచి సౌకర్యం అనే చెప్పొచ్చు. ఇకపోతే కొండ కింద ఆంజనేయ స్వామి, కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈ గుడి చూడడానికి వెళ్ళినప్పుడు మాత్రం కొండ క్రింద వ్యూ చూస్తే అద్దరిపోయింది. అసలు ఎందుకు ఇంత విధంగా చెప్తున్నానంటే, కింద జిగేల్ జిగేల్ అనే లైటింగ్తో ప్రభలు, జైంట్ విల్లు, గుడి కోసం వేసిన లైటింగు ఇవన్నీ కూడా చూడడానికి సూపర్గా ఉంటుంది. చక్కగా యూత్ అయితే ఎంజాయ్ చేయడానికి సూపర్ ఉంటుంది. కాబట్టి కుదిరితే ప్రతి సంవత్సరం వెళ్ళమంటాను, లేదా ఏదో ఒక సంవత్సరం అయినా వెళ్ళి చూడాల్సిన తిరణాలనే చెప్తాను. అంత చక్కగా చిన్న చిన్న లైటింగ్ బోర్డుతో ప్రభలు చాలా వరకు అయితే కట్టడం జరుగుతుంది. ఈ గుళ్ళకు వెళ్ళే దారిలో 59 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇకపోతే ప్రభల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం 12, 13 ప్రభల వరకు అయితే టీడీపీ వైసీపీ వాళ్ళు పోటాపోటీగా కట్టడం జరిగింది. అదే ఊపుతో ఈ సంవత్సరం కూడా కడతారు అని వెళితే ఈ సంవత్సరం 5 ప్రభలు మాత్రమే కట్టడం జరిగింది. అందులో ఒకటి బీసీవై పార్టీది. బీసీవై పార్టీ ఎవరిది అనుకోమాకండి, అదేనండి బోడే రామచంద్ర యాదవ్ గారు పెట్టిన కొత్త పార్టీ ప్రభ. ఇకపోతే మిగతా 4 మన విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ ఆధ్వర్యంలో 4 ప్రభలైతే కట్టడం జరిగింది. ఈ మెయిన్ గుడి వచ్చేసరికి రీమోడలింగ్ చేయడం జరుగుతుంది. అదేనండి కొండరాళ్లతో నిర్మించడం జరుగుతుంది. అందుకనేసి స్వామివారిని చిన్న రేకుల షెడ్లో పక్కనే పెట్టేసి రీమోడలింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక గుడి దగ్గర వేసిన ఎల్ఈడి లైటింగ్ బోర్డుతో శ్రీరాముల వారి విగ్రహం పెట్టారండి. చాలా చక్కగా ఉంది చూడటానికి. కాబట్టి ఎప్పుడైనా కుదిరితే ఒకసారైనా వెళ్ళి చూడాల్సిన తిరణాలనే నేను చెప్తాను. తిరణాలు కాదా, చాలా జాగ్రత్తగా వెళ్ళి రావాల్సిందిగా కోరుతాను. ఓకే అండి, thank you.